సంస్థలు దేశవ్యాప్తంగా మీకు చట్టం ఉంది అనే విషయం, ఈ ఆహార భద్రతా చట్టం పోరాటం చేయడం జరిగింది జరిగింది జరిగేటప్పుడు పాలు చేశారు. కమిటీ దేశమంతా తిరిగి దించాలి అని ఆహార భద్రతా చట్టం రెండు వేల పదమూడు పార్లమెంట్ హక్కు ఎట్లుందో పద్దెనిమిది సంవత్సరాలు రాజ్యాంగం కల్పించిన హక్కు. గర్భంలో పుట్టినటువంటి బిడ్డ పిండము ఉన్నప్పుడే హక్కుదారుడు అయిపోతాడు. ఆ హక్కుదారుడు ఎట్లవుతాడంటే గర్భంలో ఉన్న బిడ్డ కూడా ఆరోగ్యమైనటువంటి ఆహారం అందించాలి. గర్భం కన్ఫామ్ అయిందని ఒకసారి మళ్ళీ యాడ్ చేసి ప్రత్యేకమైన ఆహారం ఇచ్చి అవసరం ఉంటే వాళ్ళు ఆహారం ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డని దేశానికి అందించాలి. గర్భం దాల్చి మరి ఏర్పాటు చేసి బిడ్డ అదేవిధంగా తల్లి ఇద్దరు కూడా క్షేమంగా ఉండడానికి రకరకాల.